ఒక విషయం ఏంటంటే ఒక విషయం ఏంటంటే మాకు ఆదివారం నైట్, ఈ ఆదివారం కూడా అంతకుముందు ఆదివారం ఫోన్ చేశారు గ్రామం నుంచి, ఇట్లా అంబేద్కర్ బొమ్మ పెట్టుకుంటే తొలగించారు అని. ఎవరు తొలగించారు అని అడిగారు. ఫలానా సెక్రటరీ గారు తీసుకెళ్ళిపోయాడు బొమ్మని, ఎక్కడ పెట్టాడో తెలియదు అన్నాడు. సరే మీరు బాపట్ల రండి అన్నాం. బాపట్ల వచ్చినాక కలెక్టర్ గారిని అలాగే ఎస్పీ గారిని కలిసి రిప్రజెంటేషన్ చేశాం. తెల్లారి మంగళవారం వచ్చాం సార్ దగ్గరికి. వచ్చి గ్రామంలోకి వెళ్ళి చూసాం. ఎవరికి అబ్జెక్షన్ కలిగినటువంటి ప్రాంతం కాదు, ఎవరు సొంత కాదు. ఇప్పుడు నాకు ఆయన చెబుతున్నాడు అంగన్వాడి, అంగన్వాడికి దీనికి రెండు ఇళ్ళు అడ్డం ఉంది మధ్యలో ఒకటి. రెండోది ఏంటంటే వీళ్ళు బొమ్మ తీసి అక్కడ కందకం తీసి శంకుస్థాపన చేసిన తర్వాత ఎవరైతే రెవెన్యూ అధికారులు ఉన్నారో ఒక డమకా వేసి లేకపోతే గ్రామంలో ఒక మైకులు పెట్టి వీళ్ళు అక్రమంగా వెళ్ళేట బొమ్మ పెట్టబోతున్నారు, ఇది కరెక్ట్ కాదు, ఇది మాది భూమి అని చెప్పి ఆయన చెప్పవచ్చు. ఆయన అప్పుడు మాట్లాడలేదు. తరువాత బొమ్మ బొమ్మ పూజ చేసిన తర్వాత ఒక పిల్లర్స్ పెట్టుకున్న తర్వాత అప్పుడు ఆయన రెవెన్యూ భూమి అని బోర్డు పెట్టాడు. అంటే ఆయన బోర్డు ఎలా పెట్టాడని మేము ఎంపీడీఓ గారిని అడిగితే ఎంపీడీఓ గారు ఏమన్నారో మాకు తెలియదు అన్నారు. అప్పుడు వీరి దగ్గరికి వచ్చాం. మన పోలీసు వారు కూడా వెళ్ళి బొమ్మ పెడతానికి వీల్లేదన్నా పో అన్నారంట. పోలీసు వారికి ఏం రైట్ ఉంది, లాండ్ ఆర్డర్ ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు చేయండి, మేము సహకరిస్తే గ్రామం అంతా బాగుండాలి, అన్ని కులాలు ఆమోదయోగ్యంగా ఉండాలి, అంబేద్కర్ బొమ్మ పెట్టుకోవడానికి వాళ్ళు వెళ్ళారు. ఒకవేళ వాళ్ళు దొంగతనంగా పెట్టారనుకోండి, దొంగతనంగా అందరూ మీరు తీయాలి కదా అని మేము అంటే ఆయన వెనకాల ఎవరో ఉండి నడిపించారు. అయిపోయిన తర్వాత వాళ్ళే కొన్ని ఫ్లెక్సీలు చించుకుని వాళ్ళకి తాగబోపిచ్చి ఫ్లెక్సీలు ఫలానా వాళ్ళు కూడా తీశారని చెప్పమని చెప్పించి ఊరక కానిస్టేబుల్ ఇద్దరు పంపించి పిలిపించి వాళ్ళ కాళ్ళ మీద కాళ్ళు పెట్టుకుని ఇద్దరు కానిస్టేబుల్ చేత కొట్టించారు. అంటే ఈ విషయం ఎక్కడిది, బొమ్మ వేయటానికి తిరుగుతున్నటువంటి పిల్లలు తీసుకొచ్చి కొట్టారు. బయట వాళ్ళైతే మేము అంత అబ్జెక్షన్ చేసేవాడు కాదు. బొమ్మ వేయాలని ఎవరైతే తిరుగుతున్నారో ఆ వ్యక్తులు తీసుకొచ్చి కొట్టారు. అంటే గ్రామంలో ప్రశాంత వాతావరణం తీసుకురావాల్సినటువంటి మీరే ఒక వర్గానికి కొమ్ము కాసి మా వాళ్ళని కొట్టడం ఏంటి? మీరు ఫిర్యాదు ఏమైనా ఇచ్చారా? లేదా ఎఫ్ఐఆర్ కట్టారా? లేదు. అంటే దీన్ని ఇష్యూ చేసింది ఎవరు? మేమా మీరా? సెక్రటరా? సెక్రటరీ గారు ఏం చేయాలి? అందరూ పిలవాలి, గ్రామంలో పిలిచి చెప్పాలా? అంటే అది నీ అంత నీ ఇష్టమా? నీ ఇష్టమా? గవర్నమెంట్ అంటే మేము కాదా? మేము పాకిస్తాన్మా? నీకేదైనా ఎలిగేషన్ ఉంటే, పార్టీ ఎలిగేషన్ ఉంటే అక్కడ చూసుకో. కానీ మా విషయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బొమ్మ విషయంలో ఖాళీగా నిరుపయోగంగా ఉన్నటువంటి బొమ్మ ఎప్పుడో పంచాయతీ తీర్మానం చేసి, అప్పుడెప్పుడో మాజీ సర్పంచ్ గారు ఉన్నప్పుడు తీర్మానం చేసి ఇదిగో తీర్మానంలో దీనికి ఇచ్చేశాడు, ఇచ్చారు ఇచ్చారు ఆ ప్రెసిడెంట్ సర్పంచ్ గారు ఇచ్చాడు.
మాజీ కాదు, ఇప్పుడే సర్పంచ్ మాజీ కాదు, ఇంకా ఉన్నాయి ఇంకా టైం కూడా ఉంది.
మీకు పార్టీ వివాదాలు ఉంటే ఉంచుకోండి, అంబేద్కర్ బొమ్మ కాదు రావాల్సింది. మేమేమన్నాము, ఈ స్థలం కాదని కనుక మీరు చెప్పుంటే ఇంకో స్థలం ఆల్టర్నేటివ్గా ఎన్నుకునేవాళ్ళు. మీరు బొమ్మ తీసుకెళ్ళి పెట్టినప్పుడు చెప్పాలి కదా, మా వాళ్ళు తల ఒక రూపాయి వేసుకుని ఒక అరవై వేలు పెట్టి బొమ్మ కొనుక్కొచ్చుకురండి, బొమ్మ తీస్తున్నారు, మేము దొంగతనంగా పెట్టాము, దొంగలమే మేము, మేమంతా దొంగలమే, మీరు నిజాయితీ పరుడు కదా, మీరు ఆ బొమ్మను అలా తీసుకెళ్ళడం ఏంటి పని? మీరు తీసుకెళ్ళింది కాకుండా అక్కడ ఉన్నటువంటి పార్టీ వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి పొలుగుబడి ఉన్నటువంటి వాళ్ళు మా పిల్లలు తీసుకొస్తే వీళ్ళు కూడా అదే సామాజిక వర్గానికి చెందినటువంటి కులంతో, కులం ఆలోచనతో, నువ్వు పోలీస్ ఆఫీసరే కాకుండా ఒక కులం ఆలోచనతో మా పిల్లలు కొట్టావు.
లేదు లేదు
మా పిల్లలు కొట్టారండి, మేము ఎంత దూరం వెళ్తామండి, అందులో అనుమానం లేదు. మేము ఆయన చెప్పాను, నేను పర్సనల్గా చెప్పాను. ఏం చెప్పానంటే మేము ఎక్కడైనా కూడా గ్రామంలో అన్ని కులాల ఆమోదయోగ్యమైన కలిగిన జీవితాన్ని జీవించాలని చెప్పినటువంటి వ్యక్తులు మేము, అంబేద్కర్ వారసులు మేము. మేము మీకు చెప్పాము, లాండ్ ఆర్డర్ ప్రభుత్వం మాకు కూడా చెప్పండి, మేము కూడా వస్తాం సార్. అక్కడ ఎవరు కూడా ఇబ్బంది లేకుండా కొన్ని నకిలీ కేసులు పెడతారు, అట్రాసిటీ కేసులు పెడతారు, వీటన్నిటి మేము చూస్తున్నాం సార్ అని నేను పర్సనల్గా చెప్పలేను. నేను చెప్పాను. మరుసటి రోజు మా పిల్లల్ని తీసుకొచ్చి అరికాలు కోటింగ్ కొట్టి మా వదిలి పెడితే మరలా మీ మీద రకరకాల కేసులు పెడతారు. తెల్ల పేపర్ మీద సంతకం పెడితే మీరు ఏమన్నా ఇయ్యంత ఆ స్టేషన్ మీద, లేకపోతే మీ ఇంటికి వెళ్ళి మీ ఇల్లు కట్టుకో, స్టేషన్ కట్టుకో. మీరు ఎవరండి మా పిల్లలు కొడతారు? ఏమైనా పిటిషన్ ఉందో చూపించండి, వాళ్ళ మీద ఏ అలిగేషన్ చూపించండి, మాకు ఇక్కడ బహిరంగ చూపించండి, డిఎస్పీ గారి సమక్షంలోనే కంప్లైంట్ ఇవ్వండి, చెప్పండి.
లేదు, కంప్లైంట్ లేదు.
అలాగా సార్, అలా కాదు, ఆయన మీద ఆయన మీద చర్యలు మీరు తీసుకోండి.
ఓకే ఓకే నేను నేను చెప్తాను, నేను నేను చెప్తాను, నేను చెప్తాను.
నేనేమన్నానంటే ఒకటే సార్, మేడం గారు మేడం గారు ఎంఆర్ఓ గారు, సోషల్ వెల్ఫేర్ డీడీ గారు, మీకు నమస్కారం పెడుతున్నాను. ఇమీడియట్గా పంచాయత్ సెక్రటరీ సస్పెండ్ చేస్తేనే కొంచెం. Panchayat secretary doctor B R Ambedkar బొమ్మను ముట్టుకున్నాడు, మా దళితుల ఆత్మగౌరవం. ఆ ఊర్లో రావాలి గుడికి గుడికి వినాయకుడు బొమ్మలు పెట్టాడు. ఏ పర్మిషన్ ఇచ్చారు? ఏ గ్రామ కట్టుకో కట్టారు? ఎన్ని చూపించి పదండి, అతను తీసుకువెళ్ళి ఏ ఏళ్ళకి పర్మిషన్ ఇచ్చారు, ఏ ఏళ్ళకి అప్రూవల్ ఇచ్చారు, ఆ ఏళ్ళకి పర్మిషన్ ఇచ్చి ఎలా కట్టారు తెలుస్తాం. అంబేద్కర్ బొమ్మ ఒకటేనా? మా అంబేద్కర్ బొమ్మ పెట్టుకో అంటుకున్నాడు కాబట్టి తక్షణమే మీకున్న రైట్స్తో అతను సస్పెండ్ చేయాలి. చేయకపోతే రాష్ట్ర నలుమూల నుంచి దళిత జాతి మొత్తం అక్కడ తీస్తాం. మేము ఒకటేసారి గ్రామంలో అందరూ బాగుండాలండి, మేము అలా కోరుకున్నాం.
లేదు
మీకు తెలుసు, నేను నుంచి మాకు మీకు తెలుసు. మేము ఎక్కడన్నా కానీ స్లిప్ అయ్యి ఒక మాట కూడా మాట్లాడు సార్తో కూడా చెప్పాం, సార్ మీరు ఎలాగన్నా కానీ ఎలాగన్నా కానీ అక్కడ ప్రాబ్లం లేకుండా చేయమని అడిగాను మేము.
సర్పంచ్ అడగకుండా ఏం అడగకుండా చదువులో చేసుకోయా శ్రీనివాసరావు గారు.
మీరున్నాండి సార్, మీరున్నాండి సార్.
నేను అడగాలి, ఉండండి.
ఉండండి ఉండండి
మీరు అడిగారు కదా, నేను అడగాలి.
ఉండండి.
సర్పంచ్ గారు సర్పంచ్
మీరు మీరు ఎవరు మీరు ఎవరు మాట్లాడదు, మాట్లాడు.
సార్ మీ మధ్య మీ మధ్య పొలిటికల్
ఉండండి, మాట్లాడదు.
కాదు కాదు, మేము సెక్రటరీ అడుగుతున్నాం, మిమ్మల్ని కాదు. మా అనుమతి లేకుండా.
కూర్చోండి, కూర్చోండి ఇట్లా.